హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఇవాళ అయితే మా Sriyanshi పాప birthday కోసం చేసిన షాపింగ్ మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందైతే మేము ఇక్కడ పట్టీలు తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చామండి. యాక్చువల్గా Sriyanshi పాపకు పట్టీలు ఉన్నాయి కానీ అవి బాగా చిన్నవైపోయి అండ్ గుచ్చుకుపోతున్నాయి అనమాట. అసలు వాడట్లేదు. సర్లే ఇంకా డైలీ వేర్కి సింపుల్గా పట్టీలు తీసుకుందాము, పాతవి ఇచ్చేసి అని చెప్పేసి వచ్చాము. ఇంకా మా Sriyanshi పాప పాత పట్టీలు జత ఉంటే అది తీసుకొచ్చానండి. ఫిట్గా ఉంది, పాడైపోయింది చెప్పాను కదా. అండ్ తర్వాత మొలతాడు కూడా ఉంది. మా Sriyanshi పాపకి బారసాలప్పుడు చేయించిన మొలతాడు ఉంది, ఎక్కువ పెట్టుకోలేదు. మా Sriyanshi పాప పుట్టినప్పుడు మా ఆశ్రిత్కి 2 మొలతాళ్ళు ఉంటాయండి యాక్చువల్గా. అండ్ వాడి కడియాలు ఇవన్నీ ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసప్పుడు మనీ వేసి తీసుకున్నాము. కానీ Sriyanshi పాప మొలతాడు మాత్రం అసలు యూజ్ చేయలేదు, ఇంకా కొత్తగానే ఉంది. ఇంకా అలా బీరువాలో పెట్టేశాను. సర్లే ఎక్స్చేంజ్ చేసేద్దాము, ఎలాగో వాడట్లేదు కదా అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. పట్టీలు షాపింగ్ అయిపోయిన తర్వాత దానికి ఏ డ్రెస్ తీసుకున్నాము ఏంటి ఇవన్నీ కూడా షేర్ చేస్తాను, చూస్తుండండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. అండ్ పట్టీలు కొంచెం హెవీగానే తీసుకుందాం అన్నట్టుగా చూపించమన్నామండి. కాకపోతే ఏంటంటే అది డైలీ వేర్కి సెట్ అవ్వట్లేదు అనమాట. ఆ మువ్వలు అవి డైలీ పెట్టుకోవడం వల్ల ఊడిపోయి గుచ్చుకుపోతున్నాయి కాళ్ళు. ఇంకా డైలీ వేర్కి తర్వాత చైన్ మోడల్ చూపించమని చెప్పేసి అడిగామన్నమాట. అసలు వెండి రేట్ అయితే మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మా Sriyanshi పాప పాత పట్టీలకు వచ్చేసి 3100 వస్తుందని చెప్పేసి అన్నారనమాట. మొలతాడు వచ్చేసి మీకు మంచి క్వాలిటీ అమ్మలేదు, ఎవరో మోసం చేశారు, దానికి 1000 రూపీసే వస్తాయని చెప్పి అన్నారు. సర్లే అయితే చూపించండి అని చెప్పేసి చూస్తున్నాం. కాకపోతే ఏంటంటే నాకు చెప్పాను కదా, ఇంకా సింపుల్గా చైన్ మోడల్ అయితే డైలీ స్కూల్కి అలా పెట్టుకోవచ్చు, అది కూడా గుచ్చుకుపోకుండా ఉంటుందని చెప్పేసి మళ్ళీ చైన్ మోడల్ తీసుకురమ్మన్నాను. ఈ చైన్ మోడల్ వచ్చేసి 2800 చెప్పారు, 2500కి అయితే ఇచ్చారనమాట. 6 సైజ్ అయితే తీసుకున్నాను. 7 సైజ్ తెప్పించాం కానీ అసలు సరిపోలేదు, లూజ్ అయిపోతుంది అనమాట. 6 సైజ్ కూడా కొన్నాళ్ళు వాడితే కొంచెం దిగుతుంది, బట్ ప్రజెంట్ అయితే బాగుంది. దాని కాలుకి కూడా చాలా సింపుల్గా బాగా అనిపించింది మాకు, అందుకనేసి ఇంక ఇవైతే తీసుకున్నానండి. 2500 పడింది. అసలు ఎంత కాస్ట్ పెరిగిపోతున్నాయి, అసలు ఏముంది చెప్పండి పట్టీల్లో. మనము తిరిగి సేల్ చేసేటప్పుడు మాత్రం 60-65% కన్నా వాళ్ళు ఇవ్వరంట. మనం తీసుకునేటప్పుడు మాత్రం చాలా అయితే అవుతుంది కదా. ఇంకా Sriyanshi పాపకు తీసుకున్న పట్టీలు అయితే ఇవే. పెట్టి చూస్తుంది అనమాట బన్నీ సైజ్ చూడడం కోసం అని చెప్పి. ఇంకా పట్టీలు తీసుకున్న తర్వాత జస్ట్ నార్మల్గా అయితే చూసామండి. చిన్న చిన్న తులసి కోటలు, పువ్వులు, అంటే దేవుడికి మనము పూజ చేసుకునేవన్నమాట. వెండిలో గోల్డ్ కోటెడ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం దేవుడి మందిరంలో పెట్టుకుని పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. బట్ ప్రజెంట్ అయితే నేను ఏం తీసుకోలేదండి ఇవి. ఇంకా టైం ఉందిలేండి నాకు. ఈ పిల్లలతోటి గోలకి కొంచెం మనశ్శాంతిగా వీళ్ళు ఎదిగాక అన్నీ కూడా తీసుకుని అయితే నేను పూజ మందిరంలో అయితే ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ పిల్లల పనులు ఇవే సరిపోతున్నాయి కదా. చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. సంపంగి పువ్వు ఉంది, అండ్ నెక్స్ట్ లోటస్ ఉంది, చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. తులసి కోటలు ఉన్నాయి.
పువ్వులన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంకా మా Sriyanshi పాపకి డ్రెస్ తీసుకోవడానికి అయితే వేరే రోజు వెళ్ళామండి. ఆ రోజు షూట్ చేసింది కానే కాదు, 2 డేస్ అనమాట. ఇది 2 డేస్ vlog అయితే కలిపి పోస్ట్ చేస్తున్నాను. అసలు ఏం డ్రెస్ తీసుకోవాలా ఏంటో అస్సలు అర్థం కాలేదండి. అంటే దానికి క్రాఫ్ ఉంది కదా, నేనైతే కొంచెం వెస్ట్రన్ వేర్లో తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ birthday cake కటింగ్కి కొంచెం బాగోదేమో అని చెప్పేసి కొంచెం స్టోన్స్ ఉన్నవి కానీ లెహంగాస్ కానీ అలాంటివి చూసామన్నమాట. ఇంకా అసలు ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇంకా ఈ రోజైతే ఇప్పుడు నేను చూపించిన రోజైతే మాత్రం ఒక మిడ్డీ తీసుకుందండి Sriyanshi పాప. అది నేను తీసుకోలేదు యాక్చువల్గా, అమ్మ తీసుకుంది Sriyanshi పాప birthday కోసం అని చెప్పేసి. ఇంకా మేము ఆ షాపింగ్ అయితే అవ్వనే లేదు, ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఈరోజు అమ్మ తీసుకుంటానని చెప్తే మేము వచ్చామన్నమాట. ఇంకా నేను కూడా తీసేసుకుందాం ఈరోజు అనుకున్నాను, కానీ నా సెలక్షన్ అయితే అవ్వలేదు. నేను విడిగా మళ్ళీ నేను మా హస్బెండ్ వెళ్ళి అయితే తీసుకున్నామండి. ఆ రోజుది నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. సో Sriyanshi పాప బర్త్డేకి అయితే ఇంకా అమ్మ ఒక డ్రెస్ తీసుకుంది, నేను ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా క్యూట్ అనిపించిందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మీకు ఆ డ్రెస్. జస్ట్ వేసి ఇలా చిన్న వీడియో అయితే తీసానండి. చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. కాటన్ ఫ్యాబ్రిక్ వల్ల చాలా ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రీగా ఉంచుకుంటారు. కాకపోతే నేను తీసుకోలేదండి ఆ డ్రెస్ అయితే, ఇంకా సింపుల్గా ఉంది, కొంచెం బ్రైట్గా ఉంటే బాగుందని చెప్పేసి అన్నారనమాట వీళ్ళైతే మాత్రం. ఇంకా అందుకనేసి మేమైతే ఆ రోజు డ్రెస్ ఏం తీసుకోలేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో మనం తర్వాత వద్దాం లేవే ఇంకా అని చెప్పేసి అన్నారు. అందుకనేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఆ రోజు మేము బజార్కి వెళ్ళిందే చాలా లేట్గా వెళ్ళామండి. ఇంకా షాపింగ్ మాల్లోనే టైం అయితే బాగా టైం పట్టేసింది. ఇంకా బయటకు వచ్చేసరికి ఫుల్ ఆకలి వేస్తుంది అనమాట. మా హస్బెండ్ ఏమో ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను తిరగలేను బాబు మీతో అని చెప్పేసి, ఇంకా ఆయన ఎలాగో తీసుకోవట్లేదు కదా, మనం ఈరోజు ఏం తీసుకోవట్లేదు కదా వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా మేమేమో బజార్లోకి నడుచుకుంటూ వచ్చాము పిల్లలకి చెప్పులు తీసుకుందామని చెప్పి. మా Sriyanshi పాప అస్తమాటు చెప్పులు తెక్కొట్టేస్తుంది. అంటే స్కూల్కి వేసి పంపించాను మొన్న సాటర్డే, అంతే చెప్పులు తెక్కొట్టేసింది. ఇంకా తీసుకుందామని వచ్చాం, కానీ ఫుల్ ఆకలేస్తుందని చెప్పేసి బజ్జీలు అయితే తింటున్నామండి. టమాటా బజ్జీ తీసుకున్నాము, ఇంకా అది తింటున్నాం అనమాట. బజార్లోకి వెళ్తే మ్యాక్సిమం ఇలాగ తినే వాటి దగ్గర అయితే ఈ మధ్యన ఆగట్లేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా తెమిలి చేసుకుంటున్నాము. బట్ ఆ బజార్ లోపలికి నడుస్తూ ఉంటే మాత్రం బండి మీద వెళ్తే బాగానే ఫాస్ట్గా వెళ్ళి వచ్చేస్తాం, కానీ నడుస్తుంటే మాత్రం కాళ్ళు లాగడం కానీ ఏమైనా తినాలనిపించడం తాగాలనిపించడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంక ఇది తిన్నాక మళ్ళీ అయితే మిక్సర్ కూడా తీసుకున్నానండి. ఒక టమాటా బజ్జీ ఒక మిక్సర్ అయితే తిన్నాం. ఇంకా మా డిన్నర్ అయితే అక్కడే కంప్లీట్ అయిపోయిందండి ఆ బజార్లోనే. అక్కడ షాప్స్ కూడా ఈ లోపు క్లోజ్ చేసేసారనమాట. చెప్పుల షాప్స్ అవి కూడా వన్ బై వన్ అన్నీ క్లోజ్ చేస్తూ వచ్చేసారు. చెప్పాను కదా మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా చెప్పులు తీసుకోవడం కూడా కుదరలేదనమాట. తర్వాత మళ్ళీ ఎప్పుడో వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. ఇంకా బజార్లోకి ఎందుకు నడిచామో మాకే అర్థం కాలేదు. క్లిప్స్ అవి తీసుకున్నాంలేండి, క్లిప్స్ అవి కావాల్సినవి, రబ్బర్ బ్యాండ్స్ అవి కావాలంటే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ కనిపించింది. ఇంకా అసలే సమ్మర్ కదా, ఫుల్ దాహం వేస్తుంది, ఇంకా కొంచెం చల్లచల్లగా ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుందని చెప్పేసి ఆగి మేమైతే ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నాము. యాక్చువల్గా మా పిల్లలకి మొన్నటి దాకా కూడా నేను అసలు ఐస్ క్రీమ్స్ ఏమి ఇప్పించలేదు, ఎందుకంటే మా ఆశ్రిత్ బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇప్పించలేదు అనమాట. కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యాక అప్పుడప్పుడైతే వీళ్ళు ఐస్ క్రీమ్స్ ఐస్ క్రీమ్స్ అని గోల గోల చేస్తున్నారు. ఇంకా ఒకసారి అయితే నేను ఇంట్లో చేశాను మొన్న, ఈసారి అయితే ఇంకా బయట తింటున్నాం అనమాట. అమ్మ ఫుల్ తిడుతుంది నన్ను, ఇంకా ఐస్ క్రీమ్స్ వాళ్ళకి అసలు ఇప్పించొద్దు అని చెప్పేసి. బట్ సమ్మర్ కదా, మనమే ఆగలేకపోతున్నాము. గొంతు ఎండిపోయినట్టుగా చల్లగా ఏమైనా తాగాలనిపించడం ఇలా అనిపిస్తూ ఉంది కదా. ఐస్ క్రీమ్ అయితే బాగుంది, జస్ట్ 20 రూపీస్ అనుకుంటా ఈ ఐస్ క్రీమ్ అంతే. ఇలా స్ట్రీట్ షాపింగ్ చేసి అయితే చాలా డేస్ అయిపోయిందండి. చెప్తున్నాను కదా, ఏమైనా కావాలనుకుంటే ఫాస్ట్గా అలా వెళ్ళడం, బండి మీద తీసుకొచ్చేసుకోవడం, కానీ అలా బజార్లో నడిచి మాకు కావాల్సినవి తీసుకుని మధ్యలో తినడం ఇవంతా చేసి అయితే చాలా డేస్ అయిపోయిందనమాట. సో ఈరోజైతే అలా ప్రశాంతంగా అయితే కొంచెం వాక్ చేసాము. బట్ పిల్లలు అయితే కొంచెం ఇరిటేషన్ తెప్పిస్తారు నడవడానికి, ఇంకా పరిగెట్టడం ఇలా చేస్తూ ఉంటారు కదా. తర్వాత Sriyanshi పాపకు వచ్చేసి ఇక్కడ కొన్ని క్లిప్స్ అవి తీసుకుందామా అని చూసాం, కానీ దానికి జుట్టు చిన్నది కదా, ఇంకొకటో రెండో క్లిప్స్ ఏవో తీసుకున్నాను అంతే. ఇంకా మా కోసం కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్ అవి తీసుకున్నాము. మా Sriyanshi పాపకు అర్థమైపోయింది దాని birthday ఫ్రాక్ తీసుకోవడానికి వచ్చామని చెప్పేసి. నాకు birthday రోజు పెట్టడానికి కోన్ తీసుకుంటావా అమ్మ అని చెప్పేసి కోన్ సెలెక్ట్ చేసుకుందండి. లేదు కోన్ ఏం వద్దు ఇప్పుడు అని చెప్పేసి అన్నాను. యాక్చువల్గా birthday వస్తే ముందు రోజు మనము కోన్ పెట్టుకుని హడావిడి చేసేవాళ్ళం చిన్నప్పుడు. కోను నెయిల్ పాలిష్ birthday అంటే ప్రతి ఒక్కరికి ఉండేది నాకు తెలిసి మన ఇండియన్ గర్ల్స్కి. కాకపోతే ఇంకా మాకు ఇప్పుడైతే అంత కోన్ మీద అంత ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదండి, ఎందుకో తెలియదు. కానీ గోరింటాకు అంటే ఇంట్రెస్ట్ ఉంది మళ్ళీ నాకు, గోరింటాకు ఇష్టమే. కాకపోతే కోన్ మీద అసలు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. ఆ డిజైన్స్ అవి పెట్టుకోవాలి. ఇదివరకు అయితే నేను మా ఫ్రెండ్స్కి కూడా పెట్టేదాన్ని డిజైన్స్ అవి, ఇప్పుడు పెద్ద అనిపించట్లేదు. మా Sriyanshi పాప అడుగుతున్నా తీసుకోవట్లేదు అనమాట. కొన్ని క్లిప్స్ అయితే పెట్టి చూస్తున్నాను ఇక్కడ, దాని జుట్టుకి సెట్ అయ్యేటటువంటి చిన్న చిన్న క్లిప్స్ ఉన్నాయన్నమాట. కొంచెం బ్రైట్గా ఉన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. బట్ అప్పటికి డ్రెస్ తీసుకోలేదు, అవి డ్రెస్కి మ్యాచ్ అవుతాయో లేదో పక్కకు పెడితే నార్మల్గా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ తీసుకున్న డ్రెస్ మ్యాక్సిమం ఆ రోజు మార్నింగ్ వేస్తానో లేదా ఇంకో రోజు వేసుకుంటానో తెలియదు. కేక్ కటింగ్కి మాత్రం మేము తీసుకున్న డ్రెస్ అయితే వేస్తాను. ఇంకా మన లేడీస్ ఇలాంటి బండి దగ్గర ఆగామంటే ఇంక అన్నీ కావాలని అనిపిస్తుంది. చిన్న రబ్బర్ బ్యాండ్లు, పెద్ద రబ్బర్ బ్యాండ్లు, క్లిప్స్, డైలీ వేర్కి ఎప్పుడైనా వేసుకోవడానికి స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవన్నీ తీసుకుంటామా అదేంటో తెలియదండి. నిజంగా వారం రోజులు తిరిగేసరికి ఒక్కటి కూడా కనిపించదు అనమాట మా ఇంట్లో. అదేంటి మొన్న అన్ని 2 సెట్లు రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నాను ఏమైపోయింది అంటే అస్సలు కనిపించదు. మా Sriyanshi పాప పిలకలు వేసుకున్నప్పుడైతే మరీ ఘోరంగా ఉండేదన్నమాట. ఇంకొక రబ్బర్ బ్యాండ్ కూడా ఉండదు. ఈ మధ్యకాలంలో రబ్బర్ బ్యాండ్స్ కొనడమే మానేశాను నేను, ఎందుకంటే దీనికి గుండు చేశాం కదా డిసెంబర్లోనూ నవంబర్లోనూ దీనికి గుండు అయింది విజయవాడలో. ఇంకా ఆ తర్వాత అయితే మాత్రం మేము రబ్బర్ బ్యాండ్స్ కొనడమే మానేసాం. ఏ బండి దగ్గర ఆగడం ఇదే అనమాట. మళ్ళీ ఏప్రిల్ ఎండింగ్లో కొంటున్నాం రబ్బర్ బ్యాండ్స్. చిన్నగా పిలకైతే స్టార్ట్ అవుతుంది, దానికి చిన్న పిలక వచ్చిందనమాట. సో జుట్టు రావడానికి ఇంకో 2 మంత్స్ అలా పడుతుంది ఒక పిలక, పెద్ద సైజు పిలక రావడానికి. సో ఇంతేనండి ఈ వ్లాగ్. ఈ ఫ్రాక్ చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. బాయ్ బాయ్, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.